Breaking news చూస్తున్నాం. తెలంగాణ గ్రూప్ వన్ మెయిన్స్ కి లైన్ క్లియర్ అయింది. గ్రూప్ వన్ నోటిఫికేషన్ రద్దు కుదరదంది supreme court. Group one prelims అభ్యర్థుల పిటిషన్ ని కొట్టివేసింది. గ్రూప్ వన్ నోటిఫికేషన్ ని రద్దు చేసింది. మెయిన్స్ వాయిదా కోరుతూ దాఖలైన పిటిషన్ ని కొట్టివేసింది supreme court. Telangana group one mains కి లైన్ క్లియర్ అయింది. Breaking news మనం చూస్తున్నాం. గ్రూప్ వన్ నోటిఫికేషన్ రద్దు కుదరదంది supreme court. Group one prelims అభ్యర్థుల పిటిషన్ ని కొట్టివేసింది. గ్రూప్ వన్ నోటిఫికేషన్ రద్దు, మెయిన్స్ వాయిదా కోరుతూ పిటిషన్ దాఖలైంది. దాఖలైన ఈ పిటిషన్ ని సుప్రీంకోర్టు కొట్టివేసింది. గ్రూప్ వన్ నోటిఫికేషన్ రద్దు, మెయిన్స్ వాయిదా కోరుతూ పిటిషన్ దాఖలైంది. దాఖలైన ఈ పిటిషన్ ని సుప్రీంకోర్టు కొట్టివేసింది. తెలంగాణ గ్రూప్ వన్ మెయిన్స్ కి లైన్ క్లియర్ అయింది. గ్రూప్ వన్ నోటిఫికేషన్ ని రద్దు చే రద్దు కుదరదంటూ సుప్రీంకోర్టు తెలిపింది. గ్రూప్ వన్ ప్రిలిమ్స్ అభ్యర్థుల పిటిషన్ ని కొట్టివేసింది supreme court. Group one notification రద్దు, మెయిన్స్ వాయిదా కోరుతూ పిటిషన్ దాఖలైంది. దాఖలైన ఈ పిటిషన్ ని సుప్రీంకోర్టు కొట్టివేసింది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి గోపి అందిస్తారు. Gopi,
Yes sir, group one notification వ్యవహారంలో తెలంగాణ ప్రభుత్వానికి సుప్రీంకోర్టులో ఊరట లభించింది. గ్రూప్ వన్ నోటిఫికేషన్ రద్దు కుదరదని చెప్పి సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. గ్రూప్ వన్ నోటిఫికేషన్ రద్దు, అలాగే మెయిన్స్ వాయిదా కోరుతూ దాఖలైన పిటిషన్ ఈరోజు సుప్రీంకోర్టు కొట్టివేయడం జరిగింది. రెండు వేల ఇరవై రెండులో ఇచ్చిన గ్రూప్ వన్ నోటిఫికేషన్ ను పక్కన పెట్టి రెండు వేల ఇరవై నాలుగులో కొత్త నోటిఫికేషన్ విడుదల చేయడం చట్టవిరుద్ధం అని చెప్పి గతంలో తెలంగాణ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసిన అభ్యర్థులకు సంబంధించి ఆ ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై నాలుగు గ్రూప్ వన్ ప్రిలిమ్ పరీక్షల్లో కూడా తప్పులున్నాయని మెయిన్స్ ను వాయిదా వేయాలని చెప్పి అభ్యర్థులు సుప్రీంకోర్టును ఆశ్రయించడం జరిగింది. హైకోర్టులో ప్రిలిమ్స్ రాసిన అభ్యర్థులు దాఖలు చేసిన పిటిషన్ ను కొట్టివేయడంతో సుప్రీంకోర్టుని ఆశ్రయించారు గ్రూప్ వన్ ప్రిలిమ్స్ రాసిన అభ్యర్థులు. పిటిషన్ పై ఈ రోజు విచారణ జరిపిన జస్టిస్ పిఎస్ నరసింహ నేతృత్వంలోని ధర్మాసనం ఎవరు కూడా ప్రిలిమ్ పరీక్షల్లో అర్హులు కానందున మెయిన్స్ వాయిదా వేయాల్సిన అవసరం లేదని చెప్పి ఈ రోజు సుప్రీంకోర్టు స్పష్టం చేయడం జరిగింది. పరీక్షల నిర్వహణలో కోర్టుల జోక్యం వల్ల ముఖ్యంగా ఉద్యోగ నియామకాల ప్రక్రియలో జాప్యం అవుతుందని చెప్పి కూడా కోర్టు అభిప్రాయపడింది. పరీక్షల నిర్వహణలో కోర్టుల జోక్యం అవసరం అని చెప్పి ఇటు సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. అభ్యర్థుల అభ్యంతరాలను పక్కన పెట్టి మెయిన్స్ పరీక్షల నిర్వహణకు తెలంగాణ ప్రభుత్వానికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది సుప్రీంకోర్టు. దీంతో యథావిధిగా గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్షల నిర్వహణ అనేది తెలంగాణ ప్రభుత్వం నిర్వహించుకునేందుకు సుప్రీంకోర్టు ఆమోదం తెలపడం జరిగింది. ఎవరైతే అభ్యర్థులు అభ్యంతరాలు తెలుపుతూ రెండు వేల ఇరవై రెండులో ఇచ్చిన గ్రూప్ గ్రూప్ వన్ నోటిఫికేషన్ పక్కన పెట్టి ఇరవై నాలుగులో కొత్త నోటిఫికేషన్ విడుదల చేయడం చట్టవిరుద్ధం అంటూ దాఖలు చేసిన పిటిషన్ ను కొట్టివేస్తూ ఈ రోజు సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ పిఎస్ నరసింహ నేతృత్వంలోని ధర్మాసనం తీర్పు ఇవ్వడం జరిగింది. దీంతో యథావిధిగా గ్రూప్ వన్ కి సంబంధించిన మెయిన్స్ పరీక్షలు అనేవి కొనసాగబోతున్నాయి.
Thank you Gopi. Telangana group one mains కి లైన్ క్లియర్ అయింది. Breaking news ని మనం చూస్తున్నాం. గ్రూప్ వన్ నోటిఫికేషన్ రద్దు కుదరదన్నట్టు సుప్రీంకోర్టు తెలిపింది. గ్రూప్ వన్ ప్రిలిమ్స్ అభ్యర్థులు పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్ ని సుప్రీంకోర్టు కొట్టివేసింది. గ్రూప్ వన్ నోటిఫికేషన్ రద్దు, మెయిన్స్ వాయిదా కోరుతూ దాఖలైన పిటిషన్ ని సుప్రీంకోర్టు కొట్టివేసింది.
వచ్చా.